ఈరోజు వికారాబాద్ జిల్లా పూడూరు మండలము చింతలపల్లి గ్రామంలో మాదారము ప్రవీణ్ కుమార్ అనేటువంటి దళిత యువకుడు తన సొంత పనులు ముగించుకొని పొలం నుండి ఇంటికి వస్తున్న ఇంటికి వస్తున్నటువంటి సందర్భంగా మార్గ మధ్యంలో అగ్రకులానికి చెందినటువంటి రెడ్డిలు అడ్డగించి దళిత దళిత యువకుల పైన రాళ్లతోటి కట్టెలతో దాడి చేసి కులం పేరు దూషించడం జరిగింది. ఈ యొక్క జరిగిన సంఘటనను శనిగోపాల్ పిఎస్ లో ఎస్ఐ మధుసూదన్ మధుసూదన్ రెడ్డి గారికి ఫిర్యాదు చేస్తే ఇప్పటి వరకు కూడా ఆ దళితులు ఇచ్చిన పిటిషన్ పైన స్పందించకుండా, పరిష్కరించకుండా వాళ్ళకు దళితులకు వ్యతిరేకంగా కౌంటర్ కేసు పెట్టి జైలు పంపించినటువంటి చనుగొమ్మల ఎస్ఐ పైన ఎస్ఎస్టీ కేసు నమోదు చేసి వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ వికారాబాద్ జిల్లాలో ప్రతిరోజు ఏదో రకంగా దళితులపైన, దళితు దళిత యువకులపైన, మహిళలపైన ఎవరు దౌర్జన్యంగా జరుగుతా ఉన్నప్పుడు కూడా పోలీసులు నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు. తక్షణం యొక్క చనుగొమ్మలు ఎస్ఐ మధుసూదన్ గారి పైన మధుసూదన్ గారి పైన ఎస్ఎస్టీ కేసు నమోదు చేసి సస్పెండ్ చేయాలని కులవివక్ష వ్యతిరేక పోరాట సమితి కేవీపీఎస్ వికారాబాద్ జిల్లా కమిటీ కమిటీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు ఇందాకనే జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇప్పుడు ఎస్పీ గారు కలవడం జరిగింది. తక్షణమే ఆ యొక్క ఎస్ఐ మసూడి మసూర్ మధుసూదన్ గారి పైన ఎస్ఎస్సీ కేసు ఎస్ఎస్సీ కేసు నమోదు చేయి నమోదు చేసి సస్పెండ్ చేయాలని కేవీపీఎస్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. వికారాబాద్ జిల్లా జిల్లాలోని పూడూరు మండలం చంద్రబాబు పోలీస్ స్టేషన్లో పరిధిలో చింతలపల్లి గ్రామంలో దళిత యువకుడు ప్రవీణ్ పైన ఆ గ్రామానికి చెందినటువంటి రెడ్డిలు రవీందర్ రెడ్డి, నారాయణ రెడ్డి, మోహన్ రెడ్డి వాళ్ళు దాడి చేసి కొట్టడం జరిగింది. ఆ విషయం మీద చంద్రబాబు పోలీసులకు కంప్లైంట్ ఇస్తే ఈ రోజుకు పదమూడు రోజులు గడుస్తా ఉన్నా ఇప్పటిదాకా కూడా ఆ కేసు మీద ఎలాంటి విచారణ జరపడం కేసులు చేయలేదు. పైగానే ఆ దళిత యువకుని మీద ఆ రెడ్డిలు ఇచ్చిన కంప్లైంట్ మీద జైలు కంప్లైంట్ జరిగింది. అంటే మేమంతా రెడ్డిలము కాబట్టి, ఎస్ఐ రెడ్డిలే, మేము ఊళ్ళో రెడ్డిలేము కాబట్టి రెడ్డిల మీద మీరు కంప్లైంట్ ఎట్టిస్తారని చెప్పి కూడా దౌర్జన్యంగా చేస్తూ అవమాన పరిస్థితి కూడా అవమానపరచడం జరిగింది. దాని మీద కూడా ఇప్పటికే డిఎస్పీ గారు కానీ, అలాగే మనం పూడూరు మండలం ఎంఆర్ఓ గారు కానీ, జిల్లా కలెక్టర్ గారు కానీ, ఇప్పుడు ఎస్పీ గారు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఖచ్చితంగా ఎస్ఐ మీకు సస్పెండ్ చేయాలి. ఎందుకంటే ఆ చట్టాన్ని ధిక్కరిస్తూ, లాండ్ ధిక్కరిస్తూ తన ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్న పరిస్థితి ఉంది. ఇది ఆయన ఇల్లు కాదు, ఆయన సొంతం కాదు, ఇది ఒక రాజ్యాంగం, ఒక చట్టము ఉంది కాబట్టి చట్టాన్ని గౌరవించకుండా అందరినీ న్యాయంగా చూడకుండా ఆయన రెడ్డిల పక్షాన పోతున్న పరిస్థితి ఉంది కాబట్టి సరైన పద్ధతి కాదు. ఆయన మీద చర్యలు తీసుకోవాలి. ప్రవీణ్ మీద దాడి చేసినటువంటి అగ్రకుల పెత్తందారులు ఎంబడి అరెస్ట్ చేసి జైలు పంపాలి. జైలు పంపే వరకు కూడా ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. న్యాయం జరిగే వరకు ఆందోళన చేస్తామని కేవీపీఎస్ తరఫున ప్రభుత్వానికి డిమాండ్ చేస్తాం.